మీ ఆధ్వర్యం we'll have almost three hundred to five hundred.
అంతేనా? ఏమయ్యా కోటి, ఫైవ్ హండ్రెడ్ మనం టెంట్లో పది వేపిస్తే నైట్ ఉండేదానికి
Camping clear చేశారు. తెలియట్లేదు.
కరెక్ట్, బట్ మనం
అంటే ఇంటెన్షనల్గా ఏం లేదు sir, but we'll try to establish near by mobile towers.
చెయ్యాలి.
Yes.
ఎందుకంటే
మాకు ప్రతిసారి ఉచ్చేతులు చూపించేస్తున్నారు. మాకు ఆ పది సెంట్లు పోయినా, ఐదు సెంట్లు పోయినా ఆల్టర్నేటివ్ ల్యాండ్ చూపించేసి ఇది కూడా మీరు పర్మనెంట్.
కల్చరల్ పైన పెట్టకూడదు.
తక్కువ ఉంది సార్, చాలా చిన్నది.
Sir, cultural last time ఈ రోడ్ మీద నుంచి వరకు పెట్టారు.
ఎన్ని ఎయిటీన్లో కూడా చేసాము,
Accommodate only five.
ఎయిటీన్లో బాబు గారిని తీసుకొచ్చాను, ఫిబ్రవరిలో ఇనాగ్రేషన్ చేశాం.
చేసాము చేసాము చేసాము. అంటే ఆ టైం
లైటింగ్ మరి ఎలక్ట్రిసిటీ వాళ్ళకి చెప్పాలి.
కింద ఉంది సార్, కింద ఉంది కదా సార్. రోడ్ గురించి చెప్తున్నాను.
పెట్టేయాలి.
మీది మీది వీళ్ళదేగా పల్నాడు కింద సపోర్ట్ చేయదు కాబట్టి అది జరగలేదు. సో ఈసారి అది పెట్టట్లేదు. హెలికాప్టర్ రైడ్స్ లాస్ట్ టైం పెట్టాము. మీరు ఒప్పుకుంటే హెలి రైడ్
ఎవరు చేస్తారు?
వాళ్ళే సార్, ఎవరు ప్రైవేట్ వాళ్ళు వస్తారు.
అంటే ఫ్రీగా ఫ్రీగా కోరుకోరులే, వచ్చిన వాళ్ళు వేరు చేస్తారు.
హెలికాప్టర్ అయితే వచ్చిన వాళ్ళు పెట్టుకోవాలి. మీకు కూడా వాళ్ళు మినిమం మినిమం ఛార్జెస్ పెడతారు. అడ్వెంచర్ ఓపెన్గా ఏమున్నాయి for people to sand art, ఇవన్నీ free of cost.
Sand sand
Sand art sir. Any schools plan చేశారా? Per day five hundred is it?
per day five ఏంది పర్ డే పెట్టండి. Seventh four, eighth four, eighth కూడా మినిస్టర్ని రమ్మంటాం, సెవెంత్ మినిస్టర్ని రమ్మంటాం.
దాంట్లో ఎక్కువ స్కూల్స్ పార్టిసిపేషన్ అప్పుడు మీకు వస్తుంది. So you have to plan competition చేయాలి. ప్రైజ్ కూడా ఇస్తాం వాళ్ళకి.
అవి పెట్టండి. ఇప్పుడు ఇంకేంటి వీరారెడ్డి సై మీడియా కూడా దీనికి విస్తృతంగా ప్రచారం కల్పించండి. ఈ కొండవీడు పూర్వ వైభవం తీసుకురావటమే మా అందరి యొక్క ఆకాంక్ష, మా అందరి కల. Thank you media అందరికీ.